వేదిక మీద ఉన్న గవర్నర్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారికి, స్విమ్స్ డైరెక్టర్ గారికి, ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మన గవర్నమెంట్ సిబ్బందులందరికీ, వచ్చేసిన ప్రజలందరికీ నా నమస్కారము. ఒక క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గం అనే ఒక ఆలోచన ఒక మంచి ఆలోచన. ఎందుకంటే మనకు క్యాన్సర్ ఒక థర్డ్ స్టేజ్లో కానీ లేదంటే సెకండ్ ఆర్ థర్డ్ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేసినట్లయితే అది ట్రీట్ చేయడానికి చాలా కష్టంతో ఉంటుంది. సో ఒక స్క్రీనింగ్ చేసుకొని ముందుగానే ఫస్ట్ స్టేజ్ కానీ ఇనీషియల్ స్టేజ్లో కానీ క్యాన్సర్ ఒక ఐడెంటిఫై చేసిన పరిస్థితి అయితే మనము దానికి తగ్గినట్టు ఉన్న ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఆ వ్యాధి నుంచి పూర్తిగా బయటకు రావడానికి అయితే అవకాశం దొరుకుతాయి. సో ఈ యొక్క ఆలోచనతో ఈ ఒక నియోజకవర్గంలో ఈ యొక్క పద్ధతి ముందుకు తీసుకెళ్ళినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా VPR ఫౌండేషన్ వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మన డిఎంహెచ్ఓ సిబ్బందులు చాలామంది వచ్చి ఉంటారు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు చాలామంది వచ్చి ఉంటారు. ఈ యొక్క అవకాశం మనకు ప్రతి నెల కానీ ప్రతి వారం కానీ దొరకదు. ఈ యొక్క అవకాశం మనకు మేజర్గా అంటే మనకు ఉన్న వెహికల్స్ కూడా స్విమ్స్ తరపు నుంచి VPR ఫౌండేషన్ ద్వారా ఇచ్చిన వెహికల్స్ కూడా ఓన్లీ 1 or 2 ఉన్న కాబట్టి మన 2-3 జిల్లాలో కూడా ఇవి వెళ్ళాల్సిన కాబట్టి తక్కువ రోజుల్లోనే మనకు ఉంటాయి. సో వచ్చిన రోజు ఖచ్చితంగా ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకి ఈ విషయం మీద కొద్దిగా అవగాహన కల్పించినట్లయితే, అవేర్నెస్ కల్పించినట్లయితే వాళ్ళు కూడా కొద్దిగా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్యాన్సర్ అని ఎవరికైనా చెప్తే కొద్దిగా భయంతో ఉంటారు, ఎందుకు నేను వెళ్ళాలి, ఎందుకు అది తెలియాలి అన్నట్టు చాలా మందికి భయంతో ఉంటారు గ్రామాల్లో. కానీ మీరు ఇప్పుడు డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే ఒకవేళ మనం దీంట్లో వ్యాధిని ఐడెంటిఫై చేసినట్లయితే ఆల్మోస్ట్ ఒక 100% కింద ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కావచ్చు, లేదంటే వాళ్ళది తిరుపతి టీటీడీ ద్వారా ఉన్న స్కీమ్స్ కావచ్చు, 100% ఫ్రీగా మనం స్విమ్స్ ద్వారా కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్క మెడికల్ సిబ్బందులకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మెడికల్ ఆఫీసర్స్ కూడా ఈ యొక్క వెహికల్ ఉన్న కాలం వరకు ఖచ్చితంగా ఎవ్రీడే దీన్ని కొద్దిగా మానిటర్ చేసుకొని ఆ వెహికల్ పూర్తిగా యూజ్ చేసినట్టు ప్లాన్ చేసుకోండి. అదొకటి. రెండో విషయం ఏంటంటే మన సిబ్బందులు కూడా ఒకవేళ ఈ వెహికల్తో పాటు మన ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా ఏ విధంగా టెక్నికల్గా ఉన్న స్టాఫ్ ఈ వెహికల్లో ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో ఇది రెండు ఖచ్చితంగా వాడుకోవాలి అని కోరుతున్నాను.